అంటే కార్తీక్ గారి ఆధ్వర్యంలో నిన్న పెద్ద కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీ వార్డులు, అన్ని చోట్ల కూడా మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని, బాల్య వివాహ నిషేధం గురించి ముందుగా చైతన్య కార్యక్రమాలు చేయాలని, మరి ఆ రకంగా ఏంటంటే ప్రతిజ్ఞ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అన్ని కళాశాలలు కానివ్వండి, పాఠశాలలు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, వర్కింగ్ ప్లేస్లు కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, పొదుపు సంఘాల్లో కానీ అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున బాల్య వివాహ నిషేధ చట్టాన్ని అమలు చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో లైన్ డిపార్ట్మెంట్స్గా ఉండేటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ మరి రేనా సుజన్ గారు కానీ, సోషల్ వెల్ఫేర్ మరి డీడీ గారు శ్రీనివాసులు గారు కానీ, డిసిపిఓ సురేష్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొనడం. రెండోది ఐహెచ్టిఓ మరి పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ శాఖ వాళ్ళు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా అందరూ పాల్గొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ప్లెడ్జ్ కార్యక్రమం అంటే ప్రతిజ్ఞా కార్యక్రమం అనేటువంటిది కూడా నిన్న జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా మా ఎన్జిఓ తరపున ప్రభుత్వ శాఖలతో కలిపి కలెక్టర్ గారి మరి ఆధ్వర్యంలో GOMS number 31, 39 ప్రకారము అన్ని చోట్ల కూడా బాల్య వివాహ నిషేధ కమిటీలు ఏంటంటే మరి ఏర్పాటు చేయాలని, ఫార్మేషన్ చేయాలని, పంచాయతీ లెవెల్లో కానీ, గ్రామ స్థాయిలో కానీ, మున్సిపాలిటీ స్థాయిలో కానీ ఆ మేరకు సిఎంపిఓలు ఉంటారు. ఈ సిఎంపిఓలు మాత్రమే, అంటే చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్, ఈ సిఎంపిఓ క్యాడర్ మాత్రమే కంప్లైంట్ ఇస్తే వాళ్ళ కంప్లైంట్ మీద బేస్ చేసుకొని మరి ఎఫ్ఐఆర్లు కూడా బుక్ అవుతాయి. కాబట్టి మరి ఎఫ్ఐఆర్ల ద్వారా కూడా అంటే పోయిన సంవత్సరం నుంచి ఇప్పటిదాకా దాదాపు 6 కేసుల్లో చైల్డ్ మ్యారేజ్ మరి ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నాయి మరి నెల్లూరు జిల్లాలో. ఎందువల్లనంటే ఇందులో దేవాలయాల్లో కానీ చర్చిల్లో కానీ ముఖ్యమైనటువంటి మరి ఒక అంశంగా తీసుకొని, అంటే పెళ్ళిళ్ళు జరిగేటువంటి తావులు కాబట్టి ఎండోమెంట్ మరి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని అందరూ ఏంటంటే సమన్వయంగా చేయాలని, ఈ సమన్వయంగా చేసేటప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థలు మరీ ముఖ్యంగా ఏంటంటే చైతన్య జ్యోతి మరి వెల్ఫేర్ సొసైటీ కూడా మరి అన్ని కార్యక్రమాల ద్వారా ఏంటంటే జాగృతం చేయడము, జాగృతంతో పాటు ప్రజల్ని మరి అలర్ట్ చేయడం అనేది ముఖ్యంగాను చట్టం మీద మరి అవగాహన కల్పించాలని, ముఖ్యంగా మరి బాలికలందరికీ కూడా ఏంటంటే విద్య, ఆ చదువు, ఆరోగ్యం అన్ని అంశాల మీద కూడా గ్యారెంటీగా ఉండాలని, ప్రభుత్వాన్ని మరి అన్ని విషయాల్లో కూడా కలిసి పనిచేసే మరి విధంగా కోరుతూ.